హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో కనీస వేతనాలు అందరికీ అమలుపై ప్రభుత్వానికి హైకోర్టు కీలక ఆదేశాలు జారీ. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే రాష్ట్రంలోని అన్ని వర్గాల ఉద్యోగులు, కార్మికులు, అవుట్సోర్సింగ్ సిబ్బంది, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అంగన్వాడీ టీచర్లు, ఆశా కార్యకర్తలు, ఆయాలు ఇలా అనేక మంది అత్యంత తక్కువ జీతాలకే పనిచేస్తున్నారు. వీరికి కనీస వేతనాలు కూడా అమలు కావటం లేదు. వేతన భద్రత లేకుండా ఈ తక్కువ జీతాలతో జీవనం కొనసాగించాల్సి వస్తుంది. కాబట్టి వీరందరికీ కనీస వేతనాలను అమలు చేయడం అత్యవసరం. ఈ మేరకు ఇప్పటికే ఉద్యోగ కార్మిక సంఘాలు అనేక ఉద్యమాలు, ధర్నాలు, వినతులు, కోర్టు కేసులు కూడా వేశాయి. క్లాజ్ 3, క్లాజ్ 4 ఉద్యోగులుగా గుర్తించాలని కోర్టులు తీర్పులు ఇచ్చినప్పటికీ ప్రభుత్వం స్పందించలేదు. హైకోర్టులో పిల్ ఆదేశాలు కీలక పరిణామం. ఈ నేపథ్యంలో తెలంగాణ హైకోర్టులో కనీస వేతనాలపై ప్రజా ప్రయోజన వ్యాజ్యం పిల్ దాఖలైంది. దాదాపు 73 శాఖల్లో 1,27,00,000 మంది కార్మికులు పనిచేస్తున్నారని, వీరిలో 47 లక్షల మంది 5 ప్రధాన విభాగాల్లో సంఘటిత కార్మికులుగా ఉన్నారని కోర్టుకు తెలియజేశారు. 2023 అక్టోబర్లో హైకోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారం 6 వారాల్లోగా కనీస వేతనాలను గెజిట్ను విడుదల చేయాల్సిందిగా ప్రభుత్వం నిర్ణయించాల్సి ఉంది. కానీ ఈ గెజిట్ ఇప్పటికీ అమలు కాలేదని పిటిషనర్ తరపు న్యాయవాది చిక్కుడు ప్రభాకర్ పేర్కొన్నారు. దీంతో ధర్మాసనం తెలంగాణ ప్రభుత్వానికి 4 వారాల్లోగా తుది నిర్ణయం తీసుకోవాలని ఆదేశించింది. తదుపరి విచారణను ఏప్రిల్ 11కు వాయిదా వేసింది. కోర్టు వ్యాఖ్యలు కార్మికులకు గుడ్ news. కోర్టు వ్యాఖ్యల్లో కీలకంగా పేర్కొనింది. సో పెరిగిన జీవన వ్యయానికి అనుగుణంగా కనీస వేతనాలు పెంచాలని కేంద్రం, రాష్ట్రం నిర్ణయించిన కనీస వేతనాలను అమలు చేయకపోతే చట్టపరంగా శిక్షార్హం. గెజిట్ అమలును ఆలస్యం చేస్తే సంబంధిత అధికారులను కోర్టు ముందుకు తీసుకురావాల్సి వస్తుందని హెచ్చరిక. ఈ సందర్భంగా 1948 కనీస వేతన చట్టం నిబంధనలు ప్రస్తావనలోకి వచ్చాయి. ఈ చట్టం ప్రకారం కార్మికుల నైపుణ్య స్థాయిలను అన్స్కిల్డ్, సెమీ స్కిల్డ్, స్కిల్డ్, high స్కిల్డ్ను బట్టి కనీస వేతనాలు నిర్ణయించాలి. ఇవి పరిశ్రమల ఆధారంగా వేర్వేరుగా ఉండవచ్చు. ప్రస్తుతం కనీస వేతనాల శ్రేణి 2023 గణాంకాల ప్రకారంగా చూసుకున్నట్లయితే అన్స్కిల్డ్ కార్మికులకు రోజుకు 673 రూపాయలు, సెమీ స్కిల్డ్ కార్మికులకు రోజుకు 742 రూపాయలు, స్కిల్డ్ కార్మికులకు రోజుకు 816 రూపాయలు. ఈ కనీస వేతనాలను ఆధారం చేసుకొని ఈపీఎఫ్ లెక్కలు, సామాజిక భద్రతలు, ఉద్యోగ భవిష్యత్ ప్రయోజనాలు కూడా ప్రభావితమవుతాయి. కనీస వేతనాల అమలు తక్కువగా ఉంటే ఉద్యోగులు తమ పొదుపు మరియు భద్రతను కోల్పోతారు.
ప్రభుత్వాల నిర్లక్ష్యం, కార్మికుల ఆవేదన. గత ప్రభుత్వాలు 5 జీవోలను విడుదల చేసినప్పటికీ గెజిట్ రూపంలో ప్రచురించలేదు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా డిఏలను కలిపి పెంపు చేసినట్టుగా చెప్పి మొక్కుబడిగా ముసాయిదాలు విడుదల చేసింది. కానీ పూర్తి స్థాయిలో కనీస వేతన సవరణ జరగలేదు. కార్మిక సంఘాలు ప్రభుత్వం తీరుపై తీవ్రంగా మండిపడుతూ ఉన్నాయి. పారిశ్రామికవేత్తలకు లాభాలు, కార్మికులకు కష్టాలు అనే స్థితి కొనసాగుతోందని వారు మండిపడుతున్నారు. పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనాలను సవరించాలని కోరుతూ ఉన్నారు. కనీస వేతనాల పెంపుతో ప్రభుత్వ ఖర్చు ఏమాత్రం పెరగదని, అప్పటికీ ఈ చర్యలు తీసుకోకపోవడం బాధాకరమని వారు విమర్శిస్తూ ఉన్నారు. సో మొత్తానికి హైకోర్టు 4 వారాల్లో గెజిట్ అమలు చేయాలని ఆదేశించింది. కనీస వేతన చట్టాన్ని ఉల్లంఘించిన యాజమాన్యాలకు శిక్షలు ఉండవచ్చు. కనీస వేతనాల పెంపు లక్షల మంది కార్మికులకు ప్రయోజనం కలిగించనుంది. ప్రభుత్వం తక్షణమే స్పందించి జీవోలను సవరించాలి అని కోరుతూ ఉన్నారు.